వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్న జిల్లాలలో నెల్లూరు జిల్లా కూడా ఒకటి. వాస్తవానికి వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ జిల్లాలో బాగా పట్టుంటుంది. కానీ 2024 ఎన్నికల్లో ఒక్క సీటు కూడా అక్కడ వైసీపీ గెలుచుకోలేకపోయింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ఫలితాల విశ్లేషణల్లో ఇదొక శకుని పాచికల ఫలితం అని చెప్పి అనుకుంటారా, లేకపోతే నెల్లూరులో కూడా వైసీపీ నాయకుల మధ్య సమన్వయలేమి కూడా ఒక కారణం కాకపోతుందా? ఈ రెండు చర్చలు కూడా అలో చేయాల్సిందేనేమో. ఈవెన్ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అండ్ మొన్న ఎన్నికల్లో ముందే వైసీపీకి సంబంధించి అందులో ఉన్న కొందరు కీలక నేతలుగా ఉన్న వాళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెళ్ళిపోయారు టీడీపీలోకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెళ్ళిపోయారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు వెళ్ళిపోయారు, వీళ్ళందరూ వెళ్ళిపోయారు వైసీపీ నుంచి టీడీపీలోకి. అండ్ ఇప్పుడు ఎన్నికల ఫలితాల తర్వాత కూడా వైసీపీ నేతల మధ్య సమన్వయం కొరబడింది అని, ఎవరికి వారు యమునా తీరి అనే విధంగా ప్రవర్తిస్తున్నారు అని, వచ్చే ఎన్నికల నాటికి మనకు పార్టీలో తిరుగు లేకుండా చేసుకోవాలి, జిల్లాలో కాంపిటీటర్లు లేకుండా చేసుకోవాలని ఇప్పుడే కొందరు రకరకాల జిమ్మిక్కులు అప్లై చేస్తూ ఉన్నారు అని నెల్లూరు జిల్లా వైసీపీలో చర్చ జరుగుతూ ఉంది కూడా. ఈ క్రమంలో నెల్లూరు నుంచి వైసీపీకి సంబంధించి మరొకరు బయటకు వెళ్ళిపోబోతున్నారు. వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్తారా లేకపోతే రాజకీయంగా సైలెంట్ అయిపోతారా అనే చర్చ అఫ్ కోర్స్ లేండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన వయసు కూడా ఇప్పుడు అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన వయసు కూడా 75-76 సంవత్సరాలు వచ్చినట్లున్నాయి. బహుశా రాజకీయాలంగా దూరంగా జరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, లేకపోతే వేరే పార్టీలోకి ఏమైనా వెళ్తారో తెలియదు. కానీ మొత్తం మీద ఆయన కూడా వైసీపీ నుంచి బయటకు రాబోతున్నారు అనే కథనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రాజకీయంగా తనేమీ యాక్టివ్గా లేరు. 3 సార్లు టీడీపీ కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే, టీడీపీ కాంగ్రెస్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా కూడా చేశారు టీడీపీ హయాంలోనే. అండ్ 2019 నుంచి 24 వరకు నెల్లూరు వైసీపీ ఎంపీగా కూడా పనిచేశారు. సరే, మొన్న 24 ఎన్నికల్లో ఆయన నెల్లూరు ఎంపీగా పోటీ చేద్దామని అనుకున్న విజయసాయిరెడ్డి గారు అక్కడి నుంచి పోటీ చేశారు. అండ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు.
సో ఇప్పుడు ఇంకా ఆయన వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. క్లోజ్డ్ సోర్సెస్ నుంచి ఆ వార్త అయితే అందుతూ ఉంది. ఈ క్రమంలో వైసీపీకి సంబంధించినటువంటి కొందరు కీలక నేతలు ఆయనతో మాట్లాడారు అని, ఆయన అభిప్రాయం ఇంకా బయటకు చెప్పాలి అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఒకటైతే ఫ్యాక్ట్, వైసీపీకి బాగా పట్టున్న నెల్లూరు జిల్లాలో వైసీపీ నాయకుల మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం డెఫినెట్లీ ఆ పార్టీకి అక్కడ కీడు చేస్తుంది అన్నది ఓపెన్ సీక్రెటేలేండి.